హాయ్ ఫ్రెండ్స్, శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞాన తత్వము పార్ట్ 8. న్యూ స్పిరిచువల్ మాస్టర్ సాయి రత్న సాయి బంధు భీమనేని వంశీకిరణ్ గారు షిరిడి సాయి ఏకాదశ సూత్రాలపై అనేక పరిశోధనలు చేసి అందులోని యోగ రహస్యాలను, బాబా చెప్పిన సత్య మార్గాన్ని, ఆత్మజ్ఞాన తత్వాన్ని సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞాన తత్వం అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ ద్వారా ఆ పుస్తకంలోని పరనింద కూడదు అన్న అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. గురువింద గింజలాగా తమ తప్పులు కప్పిపుచ్చుకుని ఇతరుల్ని నిందించే వారిని చూస్తే బాబాకి అసహ్యం. నిజానికి ఎవరైనా వేరొకరిపై నిందలు వేసి హింసిస్తున్నారంటే వారికి కడుపులో అసూయ. ఎదుటివారిని ఏమీ అనలేక వారు చేసిన మంచి పనులు విడిచిపెట్టి వారిలో ఉన్న లోపాలను వెతికి పట్టి తామేదో సచ్చరితులమైనట్లు నిందలు వేస్తూ ఉంటారు. తమ ద్వేషానికి ధర్మం అన్న రంగు పూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తి ఒకడు బాబా సేవలో ఉండి అందరి పట్ల చాడీలు చెబుతూ, విమర్శిస్తూ, హీనంగా మాట్లాడుతూ అందరినీ బాధ పెట్టేవాడు. తనకి తన మాటలపై ఏమాత్రం అప్రమత్తత లేకుండా వాగుతూ ఉండేవాడు. ఇలా పరనింద పాల్పడిన వానిని బాబా సరిదిద్దే పద్ధతి విశిష్టమైనది. ఒకసారి బాబా మిట్ట మధ్యాహ్నం లెండి తోటకు పోతూ ఉండగా అందరిపై నిందలు వేసే ఆ భక్తుడు పరమభక్తితో వంగి బాబాకి సాష్టాంగ నమస్కారాలు ఆచరించాడు. సర్వజ్ఞుడైన బాబా అతనికి ఒక పందిని చూపి ఇలా అన్నాడు: చూడుము, ఈ పంది అశుద్ధమును ఎంత రుచిగా తినుచున్నదో, నీ స్వభావము కూడా అట్టిదే. ఎంత ఆనందంగా సాటివారిని తిట్టుచున్నావు. ఎంతో ఎదురు చూడగా నీకు ఈ మానవ జన్మ లభించింది. నీవు ఇట్లా ప్రవర్తించినచో షిరిడీ వచ్చినా నీకు ఉపయోగమేమి? బాబా మాటలు విని ఆ భక్తుడు సిగ్గుతో తలవంచుకున్నాడు. ఈ సంఘటనలో మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఎప్పుడూ కూడా మనం పరనింద పాల్పడకూడదు. ఎందుకంటే మనం కూడా ఎప్పుడో ఒకప్పుడు తప్పులు చేసిన వారమే. ఇతరులపై నోరు పారవేసుకోవడం మాని వారి తప్పులను తప్పటడుగులుగా భావించి వారు చేసిన మంచి పనులను పరిగణలోకి తీసుకొని వారిని అభినందించాలి. అలాంటి వారంటేనే బాబాకి ప్రాణం. మరి మనం బాబా హృదయాన్ని గెలుచుకోవాలంటే మన మాటల మీద అప్రమత్తత ఉండాలి. ఎందుకంటే మన ప్రతి మాట బాబాని చేరుతుంది. ఒకసారి పండరీపురం నుండి ఒక ప్లీడర్ బాబా దర్శనానికి వచ్చి బాబాకు పాద నమస్కారాలు చేసి అడగకుండానే దక్షిణ సమర్పించి ఒక పక్కగా కూర్చున్నాడు. అప్పుడు బాబా అతని వైపు ముఖం తిప్పి అన్నాడు, ప్రజలెంత టక్కరిలు, వారు పాదాలపై పడెదరు, దక్షిణ ఇచ్చెదరు, కానీ చాటుగా నిందించెదరు. ఇది చిత్రం కదా. ఆ మాటలు ప్లీడర్కి సూటిగా తగిలాయి. అక్కడే ఉన్న కాకాసాహెబ్కి ఎవరికి ఏమీ అర్థం కాలేదు. వాడాకు పోయిన తరువాత కాకాతో ప్లీడర్ అంటాడు, ఆ మాటలు బాబా నన్ను ఉద్దేశించి అన్నవే. నేను ఎవరినీ నిందించరాదు, తృణీకరించరాదని బాబా నాకు బోధిస్తున్నారు. నేను ఒకప్పుడు బాబాను నిందించాను. విభూతితో రోగాలు ఎలా నయమవుతాయి అంటూ బాబా భక్తుడైన సబ్ జడ్జిని విమర్శించాను అంటూ ఆ ప్లీడర్ తన తప్పును ఒప్పుకొని, ఇక నుండి నేను ఎవరినీ దూషించను, ఎవరినీ నిందించను, ఇతరుల విషయంలో జోక్యం చేసుకోను అంటూ ప్రతిజ్ఞ చేశాడు. వెంటనే అతనిలో మలినాలు కరిగిపోయి బాబా దివ్య తేజస్సు అతనిలో ప్రకాశితం అయ్యింది. మనం కూడా తక్షణం మన వాక్కులు సరిచేసుకోవాలి. బాబా సర్వజ్ఞుడు, సదా మన మాటలు వింటూ ఉంటాడు. కనుక ప్రతిక్షణం మన నోటి నుంచి వచ్చే మాటలపై మనం అప్రమత్తత కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రస్తుత జీవితం మరి మరణానంతర జీవితం స్వర్గతుల్యం అవుతుంది. అందుకే బాబా ఖచ్చితంగా చెబుతున్నారు అప్రమత్తత గురించి. ఈ భౌతిక దేహానంతరం సైతము నేను అప్రమత్తుడినే అనే ఈ సూత్రం ద్వారా బాబా మనకి బోధిస్తున్నది ఏమిటంటే, ప్రతిక్షణం ఎరుకతో ఉండమని. మాట మీద, చేతల మీద, మనస్సు మీద ప్రతిక్షణం అప్రమత్తత చూపించమని, లేదంటే మాయలో పడి దుష్కర్మలు చేసి భగవంతుని కృప కోల్పోతావని హెచ్చరిస్తున్నారు. మాయ తనని కూడా వదలదని ఎప్పుడూ చెబుతూ ఉంటారు బాబా. నేను ఫకీరుని, నాకంటూ ఇల్లు వాకిలి లేనివాడిని, అయినవారు లేరు, కానివారంటూ లేరు, ఏ బాధ్యతలు ఎరుగని వాడను, ఏ బరువులు లేనివాడను, అయినా మాయలో పడుతూ ఉంటాను. అప్పుడప్పుడు మాయ నన్ను కమ్ముతూ ఉంటుంది. నన్ను నేను మర్చిపోయే సందర్భాలు ఉంటాయి, కానీ మాయ నన్ను మర్చిపోయే సందర్భాలు ఉండవు. మాయ నన్ను ఏమార్చుతుంది, నేను మాయను ఏమార్చలేను. ఈ మాయా మోహం వల్ల బాధలు బ్రహ్మకు కూడా తప్పలేదు. ఈ ఫకీరు ఏపాటి అయినా భగవంతుణ్ణి పూర్తిగా నమ్మిన వారికి మాయ నుండి విముక్తి లభిస్తుంది. మనల్ని మాయ నుండి రక్షించేది భగవంతుని పట్ల మనకు కల నమ్మకం, ప్రేమ, భక్తి మాత్రమే. కనుక మనం సదా అప్రమత్తతతో జీవిస్తూ సకల ప్రాణుల పట్ల దయతో, కరుణ, ప్రేమ కలిగి ఉండి దైవం పట్ల నమ్మకంతో ఉంటూ ధ్యాన సాధన చేస్తే మాయను దాటుతాం. ఎప్పుడైతే మాయను దాటామో అప్పుడే మనకి బ్రహ్మ భావన కలుగుతుంది. అది కలగాలంటే ఆత్మజ్ఞానం రావాలి. ఆత్మజ్ఞానం కలగాలంటే ఏం చెయ్యాలి అని హేమాడ్ పంత్ అడిగినప్పుడు బాబా అన్న మాటలు, ఆత్మజ్ఞానం రావాలంటే ధ్యానం చెయ్యాలి. ధ్యాన సాధన చేస్తూ ఉంటే చాలు, మనోవృత్తులు కరిగిపోతాయి. కోరికలు లేకుండా ధ్యానం చెయ్యాలి. అప్పుడే గమ్యం చేరగలవు. నా రూపంపై ధ్యానం చెయ్యకండి, రూపం లేని ఆత్మపైన ధారణ చెయ్యాలి. అది ఉత్తమమైన పద్ధతి. అది చేయలేని వారు కనీసం నా రూపం పైన ధ్యానిస్తూ ఆపాదమస్తకం నా నిజరూపాన్ని ఊహిస్తూ ధ్యానం చెయ్యాలి. అప్పుడు మనోవృత్తులు ఒకే బిందువుపై చేరుతాయి. అంటే ధ్యాస, ధ్యానము, ధ్యేయము ఒక్కటవుతాయి. ధ్యానం చేసి మనస్సు శూన్యం చేసి మీరు చైతన్యంలో కలిసిపోవాలి, కరిగిపోవాలి. అదే బ్రహ్మభావన, బ్రహ్మ ఐక్యం. బాబా సూటిగా ఒక్క మాటలో చెబుతున్నారు, మీరు బ్రహ్మభావనలో బ్రహ్మైక్యం కావాలని. అప్పుడే మాయని ఛేదించగలరు, ఆత్మజ్ఞానం సంపాదించగలరని. ధ్యానం చేస్తే ఇది సాధ్యమవుతుందని బాబా మనకి మార్గం చూపిస్తున్నారు. కనుక ధ్యానం చేద్దాం, బాబా చూపిన మార్గంలో నడుద్దాం. ధ్యానం శరణం గచ్ఛామి. రేపటి భాగంలో నా భక్తుల రక్షణ నా సమాధి నుండి ఏ వెలువడును అన్న సూత్రం గురించి తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైన సాయి ఆత్మజ్ఞాన తత్వాన్ని బాబా ద్వారా గ్రహించి మనకు అందించిన వంశీ గారికి శతకోటి కృతజ్ఞతాభివందనాలు. Thank you.